రైతుల వద్ద నుంచి తోతాపురి చివర కాయ కొనే వరకు ప్రభుత్వం అండగా ఉంటుందని తహసీల్దార్ జయసింహ, ఎంపీడీఓ రాజశేఖర్ బాబు అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరులో బుధవారం అధికారులు ర్యాంపులను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ సందర్భంగా తహసీల్దార్ జయసింహ, ఎంపీడీఓ రాజశేఖర్ బాబు మాట్లాడుతూ ప్రతి ర్యాంపు వద్ద అధికారులు ఉన్నారని, వారు రైతు వివరాలు నమోదు చేసుకుంటారని, ప్రభుత్వం చెల్లించే 4 రూపాయలు సబ్సిడీ రైతు ఖాతాలో జమ అవుతుందని అన్నారు. ర్యాంపు యజమానులు రైతులతో మర్యాదగా మంచిగా ఉండి అన్ని వివరాలు చెప్పి కొనుగోలు చేయాలని, దురుసుగా ప్రవర్తన చేస్తే చర్యలు ఉంటాయని అన్నారు. అనంతరం రైతుల సందేహాలను అధికారులు నివర్తి చేశారు. ఈ కార్యక్రమంలో ర్యాంపు యజమానులు, రైతులు పాల్గొన్నారు.
2 టన్నులు 1 టన్ను కోయాలన్నా అంతమంది వస్తారు. ఇద్దరు ముగ్గురు పిలిస్తే రావడం లేదు. ఆ ఖర్చుకు భయపడిపోయి వీళ్ళు ఏం చేస్తారంటే ఓసారి ఓ ట్రాక్టర్ కోసుకొని వచ్చేద్దామనే
వాస్తవం అదైతే ఉంది. కొంచెం మనం తగ్గించేదానికి ఇప్పుడు ఆడ తీసుకొని మొత్తం వేస్ట్ అయ్యేదానికంటే ఆ రేట్ లేక మళ్ళీ అక్కడ పెట్టాకంటే రెండు విడతలుగా కట్ చేయండి అంటున్నాం.
అవునులే, 2 విడతలుగా కోసుకుంటే మంచిది అంటారు.
ఈ సబ్సిడీ అనేది ఓన్లీ రైతుల అకౌంట్లోకి వెళ్తుందా?
నేరుగా వాళ్ళ సబ్సిడీ అనేది మీ 4 రూపాయలు మీ పాస్బుక్, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క
వారి పాస్బుక్
బ్యాంక్ అకౌంట్.
బ్యాంక్ అకౌంట్ ఉంటే నేరుగా మీ అకౌంట్ అయినా పడతారు. అది మీరు ఎక్కడైతే ట్రేడింగ్ యూనిట్ కానీ అలాగే ప్రాసెసింగ్ యూనిట్ రెండు ఉంటాయి కదా, అక్కడ ఇచ్చారంటే వాళ్ళు అక్కడ మనకు ఆఫీస్ స్టాఫ్ పెట్టారు రెండు షిఫ్ట్లో, వాళ్ళ దగ్గర ఇస్తే నేరుగా మీ అకౌంట్లో క్రెడిట్ అవుతుంది.
పడిపోతుంది.
వాళ్ళు ఎంత అమౌంట్ మీరు ఎన్ని టన్నులు వేసారనేది రాస్తారు అక్కడ, ఎంత క్వాంటిటీ ఉంది దానికి ఇస్తుంది.
Thank you sir. సరే సార్.
ఇది చేయండి, మీ వాళ్ళు కూడా అవగాహన చేయండి. ఎందుకంటే అందరూ కట్ చేసేసి ఈ రోజు అయిపోయింది, మనం ఏదో ఒక రోజు దింపేసుకున్నట్లాగా అవుతుంది. అది దానివల్ల అక్కడ ప్రెషర్ ఎక్కువ అయిపోతుంది.
ఏం లేదు సార్, వీళ్ళు ఏమన్నా అంటే అక్కడక్కడ అప్పులు తెచ్చింటారు కదా, వచ్చిన కాడికి రాని అని కోసేస్తాను, లాస్ అయిపోతున్నారు సార్. ఎక్కువ మాగిపోతున్నాయి,
అదే వీళ్ళు కూడా ట్రేడర్ యూనిట్ వాళ్ళు కూడా మీకు ఇవ్వాలి.
ఎక్కువ లాస్ అవుతున్నది వ్యాపారస్తులే. 4 టైమ్స్ మందులు కొట్టినారా పోదా, చాలా లాస్ సార్.
ఈసారే ఇంత పరిస్థితి ఇట్లా రావడం సార్, ముందెప్పుడు ఇట్లా లేదు.
సరే, క్రాప్
క్రాప్ ఎక్కువైపోయి ఈసారి
క్రాప్ తక్కువే సార్, సైజ్ వచ్చేసింది, కాయ వర్షం ఎక్కువైందని.
మన పక్క తక్కువ, ఫుల్లుగా వచ్చేసింది చుట్టుపక్కలంతా.
అది చేద్దాము. ఎక్కడెక్కడ మీకు ఆ యూనిట్లు వాళ్ళ దగ్గర కూడా యూనిట్ టీం పెట్టాము ఈ రోజు నుంచి.
అతను కూడా వ్యాపారస్తుడు సార్.
ట్రేడింగ్ యూనిట్ల దగ్గర కూడా మీకు ఇక్కడ మన ట్రేడింగ్ వాళ్ళ దగ్గర కూడా 2 షిఫ్ట్ల ఆఫీసర్స్ పెట్టాము.
రాసుకో లియాఖత్.
మీ పంచాయత్ సెక్రటరీ, విఆర్ఓ, అలాగే వాళ్ళు కూడా మీకు అక్కడ కూడా ఏదైనా ఇబ్బంది అయితే కూడా మాకు నేరుగా కూడా మాట్లాడవచ్చు. ఓకే
Okay sir.
వర్షాలు ఎక్కువ పడింది నిన్న.
వాళ్ళిద్దరు, వాళ్ళు ఆ పక్క ఇద్దరు వ్యాపారస్తులే సార్ వాళ్ళు.
వర్షాలు తక్కువ ఉంటే కొంచెం ఇంకా ముందు కోసుకోండొచ్చు సార్. ఈ వర్షాలు 4 సార్లు పడారు, కాయలు సైజులు పెద్దగా అయిపోయి
ఓకే, మీరు ఒకసారి చూడండి, అక్కడ పూర్తిగా అది డ్యామేజ్ అయ్యిందంటే అట్లా చోట కట్ చేయండి. కొన్ని లేటుగా వచ్చి ఉంటాయి, ఆ రైతులు కొద్దిగా కన్విన్స్ చేయండి, బాబు ఒక వారము లేకపోతే ఇంకో 10 రోజుల్లో తర్వాత కట్ చేసుకున్నాం మీకు రేట్ వస్తుందని.
లేట్ వచ్చింది
వాళ్ళు ఎత్తుకొని వచ్చి
ఆయన ఇంకోటి కూడా ఆయన లోపల ఫ్యాక్టరీ మూసేస్తారేమో ఒక డౌట్ కూడా ఉంది.
ఎట్టి పరిస్థితుల్లో మీరు ఆ ఉద్దేశం కోసమే ఇది పెట్టడం మీటింగ్ కూడా.
అదే
ఆగస్టు వరకు కూడా లాస్ట్ కాయ కొనేంత వరకు కూడా ఈ ఇట్లా కంటిన్యూ అవుతుంది.
అదే కొందరికి అది అనుమానం కూడా ఉంది, ఈ మార్చి ఉంది కదా ఫ్యాక్టరీ మూసేస్తారేమో మళ్ళీ నిలిచిపోతాయేమో.
అట్లా అనుమానాల నివృత్తి చేసేదానికి ఈ గ్రామ సభలు పెట్టమన్నారు.
సార్. ఈ నెల ఎండింగ్ లాస్ట్ వరకు మూసేస్తారు, ఫుల్ అయిపోతుంది కానీ కూడా ఎన్నికడి ఆడాడ.
వెనకటి.
అట్లా లేదు,
ఈ గల్లా ఫ్రూట్స్ చిత్తూరు వెళ్ళిపోతున్నాయి సార్ బండ్లు, ట్రాక్టర్లు.
దానికోసం ఈ మీటింగ్ పెట్టమన్నారు వాళ్ళు. కంటిన్యూగా ఏంటంటే ఆగస్టు వరకు కూడా కంటిన్యూ చేయమన్నారు వాళ్ళు. ఎట్టి పరిస్థితుల్లో మెయింటైన్ చేస్తారు. లాస్ట్ కాయకొనేంత వరకు కూడా మనం రైతులకి అవేర్నెస్ చేయండి. ఓకే.